ఆ రెండు దానిలో పోసేసుకొని పుట్టమన్ను కూడా పోసేసినాక పొద్దున సాయంత్రం ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఇట్లా రొటేట్ చేయాలి, వదిలేసేయాలి.
రొటేట్.
కరెక్ట్ ఐదు దినాలు అయిన తర్వాత మనకు ఈ జీవామృతం తయారైంది. తయారైనప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఈ చిన్న ఇది ఉంది కదా సార్, ఇది ఓపెన్ చేయాలి. ఇది ఓపెన్ చేస్తే ఈ ట్యాంకులకు ఫిల్టర్ అయిన జీవామృతం వస్తుంది.
ఓకే.
ఆ జీవామృతంలో మోటార్ పెట్టి నేను మోటార్ కనెక్షన్ ఇచ్చిన, మోటార్ నుంచి పొలంలోకి పోయే లైన్కు కనెక్షన్ ఇచ్చిన. ఆ ఫిల్టర్ ఉంది కదా సార్, డ్రిప్ ఫిల్టర్, దానికి కనెక్షన్ ఇచ్చిన.
అవునవును.
మనం మన భూమిలో ఏడైతే జీవామృతం ఇవ్వాలనుకున్నామో ఆడ పోతుంది.
అవి ఓపెన్ చేయడం ఇక్కడ నుంచి డైరెక్ట్ మొదలు.
అంటే జీ మనము మనుషులతో ఓపించి ఇవన్నీ ప్రాక్టీస్ చేసి చేసి యాస్టకు వచ్చి వాళ్ళు పొయ్యాక ఇదయ్యి ఇంకా ఇప్పుడు ఇది చేతి పెట్టాల్సిన పనిలే.
అంటే ఇప్పుడు మనం మినిమం ఎంత ఎక్స్టెంట్ ఉంటే మనం ఈ సెటప్ చేసుకోవడానికి కాస్ట్ ఎఫెక్టివ్ బయట సార్?
సమపాలలో పడుతుంది అన్నట్టుగా లేదు.
మనం
సార్ ఇది ఏంటి అని అంటే ఇది సెవెంటీన్ హండ్రెడ్ లీటర్స్ ఉన్నది, పన్నెండు ఎకరాలకు వస్తుంది సార్ ఒక ట్యాంక్.
ఒక్క టైం ఫిల్ చేసుకుంటాం.
ఇది ఎట్లా అంటే ఫస్ట్ ట్రిప్ మనం ఏం చేసినాం సార్, దీనిలో సెవెంటీన్ హండ్రెడ్లోకి వెళ్ళి థౌజండ్ లీటర్స్ జీవామృతం బయటకు వచ్చింది. థౌజండ్ లీటర్స్ను ఇందాక మీరు సార్ అడిగిన క్వశ్చన్కి ఏంటంటే మనం ఎంత ఏరియాకు ఎంతసేపు ఇవ్వాలనేది మనం క్యాల్కులేట్ పెట్టుకొని ఆడ డ్రిప్లో ఇస్తున్నామా, రెయిన్ గన్లో ఇస్తున్నామా, లేకపోతే దేనిలో ఇస్తున్నామో దాన్ని బట్టి ఇది ఒక అది ఐదు వందల లీటర్లు పడుతుంది. ఐదు వందల లీటర్లు ఎంత ఏరియాకి ఇస్తున్నాం అని చూసుకొని టైం బంద్ చేసేసుకొని ఇది బంద్ చేసి అని చెప్తాం, అరే బంద్ చేసినాం జీవామృతం అంటాం. మళ్ళీ తర్వాత ఇంకో ప్లేస్కి ఇచ్చి మళ్ళీ ఐదు వందల లీటర్లు ఇచ్చి ఫస్ట్ ట్రిప్ అయిపోతుంది సార్. అయిపోయిన ఒక రోజు గ్యాప్ ఇచ్చి మోటార్ నుంచి దీనికి కనెక్షన్ ఉంటుంది సార్. ఇది మోటార్ ఆన్ చేస్తే రివర్స్ ఇట్లా నీళ్ళు పోతాయి.
ఇన్లెట్ సార్.
ఇది క్లీన్ చేసుకుంటా ఇది క్లీన్ చేసుకుంటా మళ్ళీ ఇది నిండుతుంది సార్,
ఓకే.
వాటర్ వస్తాయి అందులో.
వాటర్ వస్తాయి. మళ్ళీ టూ డేస్ ఆగి మళ్ళీ వెయ్యి లీటర్లు వాడుకోవచ్చు సార్. మళ్ళీ టూ డేస్ ఆగి మళ్ళీ వెయ్యి లీటర్లు వాడుకోవచ్చు సార్. నాలుగోసారి మొత్తం పదిహేను వందల లీటర్ల పద్దెనిమిది లీటర్లు మొత్తం వాడుకోవచ్చు సార్. అట్లా ఒక్కసారి మనం దీనిలో ఇది చేసుకుంటే నాలుగు వేల లీటర్లు జీవామృతం మనం పొలంలో ఇచ్చుకోవచ్చు సార్.
జీవామృతం సర్క్యులేట్ అవుతుంది.
ఈ అంత కానికే మనకు ఎన్ని దినాలు పడుతుంది? ఎయిట్ టు టెన్ డేస్ పడుతుంది సార్ ఒక సైకిల్ అయిపోయి.
ఓకే, బేసిన్ మొత్తం అయిపోవడానికి మనకి
అప్పుడు ఏం చేస్తాం, దీన్ని ఓపెన్ చేసి దీనిలో ఉన్న చెత్త అంతా బయటకు వస్తుంది సార్. దీనికి వెనక సైడ్ ఒకటి ఉంది, అది ఓపెన్ చేస్తే అది బయటకు వస్తుంది సార్. ఇది ఏం చేస్తాం, తీసుకుపోయి ఘనజీవామృతంలో కలుపుకుంటాం. దానిలో మిగిలిన అవశేషాలు ఏమున్నాయంటే అవి మళ్ళా ఘనజీవామృతం పనికి వస్తాయి. ఘనజీవామృతంలో అది మనకు ఆడ వర్క్ అవుతున్నప్పుడు మళ్ళీ దీన్ని ప్లస్గా మళ్ళీ ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఈ సైకిల్ ఇట్లా పోతే మీకు పది నుంచి పన్నెండు ఎకరాలకు నెలకు మూడు సార్లు జీవామృతము ఇచ్చినట్లయితే అన్నమాట.
మళ్ళీ ఫిల్ చేసుకోవాలి, మళ్ళీ ఫ్రెష్గా ఫిల్ చేసుకోవాలి.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.